Welcome to Sweety Kitchen. ఈరోజు వినాయక చవితికి ప్రిపేర్ చేసుకునే ఐదు రకాల ప్రసాదాల్ని ఒకే పిండితో చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే పక్క కొలతలతో అయితే చూపిస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానము: పొయ్యి మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసేసుకొని అందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గంట బిఫోర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం. కొబ్బరి తురుము పచ్చిశనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు కప్పుల నీళ్ళు అయితే వేసేసుకోవాలి. నీళ్ళు వేసేసుకొని ఈ పప్పు అనేది కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. పప్పుని మనం మెదిపి చూస్తే ఇక్కడ చూపించిన విధంగా మెదగాలండి. చూడండి, ఈ విధంగా మెదిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్కి సరిపడా బెల్లం అరకప్పు వేసుకున్న నేనైతే ఇక్కడ, మీరు కావాలంటే ఒక కప్పు వేసుకోవచ్చు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే. బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఇలాచి పౌడరు, రెండు టీ స్పూన్ల సూజీ రవ్వనండి, బొంబాయి రవ్వ వేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు బియ్య పిండి అయితే వేసుకోవాలి, పొడి బియ్య పిండి. నేను ఇక్కడ సూజీ రవ్వ వేసుకోవడం వల్ల బియ్య పిండి క్వాంటిటీ అరకప్పు తగ్గించాను అన్నట్టు. ఇప్పుడు ఉండలు కట్టకుండా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. పిండి అనేది ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని మొత్తంకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కిందికి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఐదు ఉండ్రాలు ప్రిపేర్ చేస్తున్నా. అన్నీ ఐదు ఐదు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి నేనైతే ఈరోజు. ఈ విధంగా ఐదు ఉండ్రాలు ప్రిపేర్ చేసుకొని ఇంకొకటి అప్పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇవి కూడా ఐదు అప్పాలు ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా సర్కిల్ లాగా చేసుకొని మిడిల్లో ఈ విధంగా ఫ్లాట్గా వత్తామంటే మన ఫింగర్ షేప్ పడుతుంది. వీటినైతే అప్పాలు అంటారు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలా సిలిండర్ షేప్ లాగా చేసి మనము ఫింగర్స్ మిడిల్లో పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే మన ఫింగర్స్ షేప్ పడుతుంది కదండి, వీటికి కుడుములు అంటారు అన్నట్టు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మోదకల్ని ప్రిపేర్ చేసుకుందాం. అన్నీ ఐదైదు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. మనకి మోదకలు చేసుకునేది ఉంటే దాంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే కూడా ఈ విధంగా పర్ఫెక్ట్గా షేప్తో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను అది కూడా వీడియో చేశాను, కొబ్బరి మిశ్రమాన్ని లోపల ఫిల్ చేసి ఎలా చేసుకోవాలన్నట్టు. కావాలంటే లింక్ ఇస్తాను చూడండి. ఈ విధంగా ఐదు మోదకల్ని కూడా చేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిఫ్త్ వన్ జిల్లేడి కాయలండి. నేను ఇక్కడ లోపల ఫిల్ చేసింది నువ్వులు అలాగే బెల్లం మిశ్రమాన్ని ఫిల్ చేశాను. మీరు కావాలంటే కొబ్బరి కానీ లేదంటే రవ్వ మిశ్రమాన్ని చేసి కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఐదు జిల్లెడు కాయల్ని కూడా ప్రిపేర్ చేశాను.
చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఐదు రెసిపీస్ని అయితే, ఐదు ప్రసాదాలను అయితే. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాలను కూడా అంటారు అన్నట్టు. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రని అందులో నీళ్ళు వేసుకొని ప్రీహీట్కి పెట్టుకోవాలి. ప్లేట్లోకి ఈ విధంగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కింద పెట్టే ప్లేట్లో మనము ఫ్లాట్గా ఉన్నాయి పెట్టుకోవాలండి. జిల్లేడు కాయలు, అప్పాలు ఫ్లాట్గా ఉంటాయి కదా, అవి పెట్టుకొని తర్వాత రెండో ప్లేట్కి కూడా నెయ్యి అప్లై చేసుకొని అందులో ఈ విధంగా మోదకలు, ఉండ్రాలు, కుడుములు ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. కొందరికైతే మరీ గట్టిగా మరీ మెత్తగా వస్తుంటాయి కదా, ఈ మెథడ్లో ఈ కొలతల్లో కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఇంతేనండి. వినాయకుడికి చాలా ఇష్టమైన ఐదు రకాల రెసిపీస్ అయితే ప్రసాదాలను అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి చాలా తక్కువ టైంలో. అలాగే నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూడండి, లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉడికినాయి, చాలా ఈజీగా మెత్తగా వస్తున్నాయి అన్నట్టు. Thank you for watching. Bye.